ఒకప్పుడు ఒక గ్రామంలో ఓ వృద్ధుడు నివసించేవాడు. అతనికి నలుగురు కుమారులు. వారు ఎప్పుడూ కలహపడేవారు. ఒకరోజు తండ్రి వారికి ఓ పాఠం చెప్పాలని నిర్ణయించుకున్నాడు. ఆయన నాలుగు తాటి కర్రల్ని తీసుకుని ఒక్కో కుమారుడికి ఒక్క కర్ర ఇచ్చాడు. ఇవి విరగగలరా అన్నాడు. వాళ్లు సులభంగా విరవగలిగారు. తర్వాత నాలుగు కర్రల్ని ఒకదానితో ఒకటి బంధించి ఇచ్చాడు. ఇప్పుడు వీటిని విరవండి అన్నాడు. ఎవ్వరూ విరవలేకపోయారు. తండ్రి అప్పుడు చెప్పాడు, ఐక్యంగా ఉంటే ఎవ్వరూ మిమ్మల్ని దెబ్బతీయలేరు. గొడవలతో మీరు బలహీనమవుతారు. నీతి: ఐక్యం ఉన్న కుటుంబమే బలమైనది. ఈ కథ మీకు నచ్చితే ఇలాంటి మరిన్ని కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.